ఒక పుస్తకం, రెండు వందల నలభై పేజీలు, వింత బొమ్మలు, తెలియని భాష. ఐదు వందలేళ్లుగా ప్రపంచంలో వేల మంది పండితులు, కోడ్ బ్రేకర్స్, సైంటిస్టులు ఒక్కడు కూడా దీన్ని చదవలేకపోయారు. ఈ పుస్తకం ఎవరు రాయకూడదని కోరుకున్నట్టుంది. అందుకే ఇందులో దాగిన ఒక రహస్యం, రహస్యం కాదు, ఒక హెచ్చరిక. అదే the వైనోయిచ్ మాన్యుస్క్రిప్ట్, ప్రపంచంలో అత్యంత మిస్టీరియస్ బుక్. నైన్టీన్ ట్వెల్వ్లో రోమ్ దగ్గర ఒక పాత లైబ్రరీలో ఒక పాడైన పెట్టెలో ఈ పుస్తకం దొరికింది. దాన్ని కనుగొన్న వ్యక్తి ఒక పోలిష్ బుక్ డీలర్. ఆయనే విల్ఫ్రీడ్ వాయినుచ్. ఈయన పేరే పుస్తకానికి పెట్టడం జరిగింది. పుస్తకం మీద ఏ పేరు లేదు. రచయిత ఎవరు, ఎందుకు రాశారు, ఎవరి కోసం రాశారు, ఒక్క క్లూ లేదు. అతను తెరిచి చూసిన పేజీల్లో కనిపించింది మనం ఎప్పుడు చూడని అర్థం లేని వింత అక్షరాలు. ఇందులో ఉన్న మొక్కలు భూమి మీద ఎక్కడా లేవు. కొన్ని మొక్కలు రెండు మొక్కల మిక్సీలా కనిపిస్తున్నాయి. ఎవరో ఉద్దేశపూర్వకంగా కొత్త స్పీసీస్ని డిజైన్ చేసినట్టు ఉంది. ఆకాశపు చక్రాలు జాతకాలు కానీ మన జ్యోతిష్యానికి మన ఖగోళ శాస్త్రానికి పూర్తిగా భిన్నం. ఒక పేజీలో కనిపించే నక్షత్ర వ్యవస్థ మన సోలార్ సిస్టంలో లేని రూపం. ఒక ప్రక్క మహిళలు వింత నీళ్ళలో నిలిచినట్టు, కలిసినట్టు, విడిపోయినట్టు ఉన్న విచిత్ర శరీర రేఖాచిత్రాలు. శరీర భాగాలు మన శరీరానికి దగ్గరగా ఉంటాయి, కానీ ఆకారాలు మాత్రం అసాధ్యమైనంత విపరీతంగా ఉన్నాయి. ఇది ఏదైనా రసాయన శాస్త్రమా, మంత్రశాస్త్రమా, లేక ఏదైనా వైద్య రహస్యమా? ఈ పుస్తకం భాషను ప్రపంచంలో బెస్ట్ క్రిప్టోగ్రాఫర్లు డీకోడ్ చేయడానికి ప్రయత్నించారు. వార్ టైంలో కోడ్ బ్రేకింగ్ టీంలు, యుఎస్ఎన్ఎస్ఏ ఎక్స్పర్ట్స్, లింగ్విజిస్టులు, ఏఐ ప్రోగ్రాంలు, కానీ ఒక్క లైన్ కూడా చదవలేకపోయారు. ఇది తెలిసిన కొంతమంది థియరిస్టులు ఇది మనకు తెలియని ఒక పురాతన నాగరికతచే రాయబడిన పుస్తకం అని చాలామంది నమ్ముతున్నారు. ఇంకా కొంతమంది థియరిస్టులు ఏమంటున్నారంటే ఈ బుక్ మన భూగ్రహానికి సంబంధించింది కాదని, పక్క గ్రహం నుంచి ఎలియన్స్ వచ్చి రాశారని, లేదు కాదు ఫ్యూచర్ నుండి మన జనరేషన్ వాళ్ళే టైం ట్రావెల్ చేసి రాశారని అనుకుంటున్నారు. ఇంకా కొన్ని పరిశోధకులు ఇది వార్నింగ్ బుక్ అని చెప్తున్నారు. భవిష్యత్తులో జరిగే మహా విపత్తులను సూచించే సంకేతాలను కూడా అనుకుంటున్నారు. ఈ బుక్ టూ థౌజండ్ ఫోర్టీన్లో రేడియో కార్బన్ డేటింగ్ చేయగా ఈ పుస్తకం ఫోర్టీన్త్ సెంచరీ అని తేలింది. అంటే ఇది ఒక ఆరు వందల ఏళ్ల పాత గ్రంథం అని, ముఖ్యంగా ఇందులో అక్షరాలు ఏ దొంగబాబు సృష్టించలేని న్యాచురల్ లాంగ్వేజ్ ప్యాటర్న్ కలిగి ఉన్నాయని కూడా అభిప్రాయపడ్డారు. కానీ ఆ కోడ్ని డీకోడ్ చేసే వ్యక్తి మాత్రం ఇంకా పుట్టలేదని అనుకోవాలి. ఈ మొత్తం పుస్తకాన్ని కంప్యూటర్లో పెట్టినా అది ఒక లాజికల్ లాంగ్వేజ్ అని చెప్తుంది, కానీ అర్థం ఏమీ చూపలేదు.
దీంతో ఒక ప్రశ్న మిగిలింది. ఈ కోడ్ రాయగలిగిన వ్యక్తి ఆరు వందల ఏళ్ల క్రితమే ఉన్నాడా, లేక ఇది నిజంగా మన భాష కాదా? ఇంకా కొంతమంది పరిశోధకులు ఈ భాష, ఈ చిత్రాలు, ఈ నిర్మాణం మనుషులు అర్థం చేసుకున్న లేవని, ఇది మనకి కాకుండా మరొక జీవుల కోసం తయారు చేయబడిన గైడ్ అయి ఉండొచ్చని నమ్ముతున్నారు. ఇంకా ఒక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, పుస్తకం ఒకేసారి రాయలేదు. కొన్ని పేజీలు మిస్సింగ్, కొన్ని పేజీలు క్రమంగా పూర్తిగా మార్చేశారు, మధ్యలో ఉన్న పేజీలు ప్రత్యేకంగా తొలగించారు. అంటే ఎవరో ఈ పుస్తకాన్ని పూర్తిగా కనిపించకుండా ఎక్కువ భాగాన్ని తొలగించారు. ఇందులో అసలు ఏముంది? ఎందుకు దాచారు? ఎవరికి ప్రమాదం? ఇంకా కొంతమంది కాస్మాలజిస్టులు ఇది ఒక ప్యారలల్ యూనివర్స్ అని, వామ్ హోల్స్ లేదా ఎనర్జీ ఛానల్స్ అని, అన్నోన్ డైమెన్షనల్ జామెట్రీ అని, ఇది ఒక డార్క్ మ్యాటర్ అని వివరిస్తున్నారు. ఇటీవల ఏఐ మరియు హై రెజల్యూషన్ స్కానింగ్ తర్వాత బయటపడిన నిజాలు ఏంటంటే, పేజీల్లో లేయర్లు ఉన్నాయని, ఇంకా కింద ఇంకో లేయర్ ఇమేజ్ దాగి ఉన్నాయని, అంటే పుస్తకాన్ని కోడ్పై కోడ్లలాగా రాశారని అనుకుంటున్నారు. ఇంకా కొన్ని పేజీలలో రేడియేషన్ ఉన్నట్లు గుర్తించారు. ఇంకా కొన్ని చిహ్నాలు ఆధునిక బయాలజీ డ్రాయింగ్లా పోలి ఉన్నాయని, మిథనోనిన్ డిఎన్ఏ లాగా ఆకారాలు కనిపిస్తున్నాయని అభిప్రాయపడ్డారు. అన్ని వివరాలను చూసిన తర్వాత కొంతమంది శాస్త్రవేత్తలు చేసిన స్టేట్మెంట్ ఏంటంటే, ఇది భూమి బయట ఉన్న ఒక జ్ఞాన సాంప్రదాయానికి చెందిన పుస్తకం కావచ్చని అనుకుంటున్నారు. పుస్తకం చదవడానికి ప్రయత్నించిన పరిశోధకులు ఒకరి తర్వాత ఒకరు అనారోగ్యానికి గురవ్వడం, విచిత్ర సంఘటనలు జరగడం జరిగింది. ఈ పుస్తకాన్ని రాత్రిళ్ళు చదివిన కొందరు పరిశోధకులు అదే రోజున విచిత్రమైన దుర్ఘటన పాలయ్యారు. ఒకరు గది తలుపులు తానే మూసుకొని చనిపోయారు. మరొకరు చెప్తారు ఈ పుస్తక పేజీలు నన్ను పిలిచాయని. నిజంగా దీంట్లో శాపముందా, లేక పుస్తకం తన రహస్యాన్ని రక్షించుకుంటుందా? ఒక్కసారి ఊహించండి, ఈ పుస్తకం అసలు భూమి వాళ్ళు రాసింది కాదనుకోండి, లేకపోతే ఇది మన భవిష్యత్తు గురించి ఒక హెచ్చరిక అనుకోండి. ఏదైనా కావచ్చు, కానీ ఒక్క నిజం మాత్రం మారదు. Voynich manuscript is the world's greatest unsolved mystery. ఇక ఇది ఒక చదవని పుస్తకం. మీరు దీన్ని ఎలా చూస్తున్నారు? మిస్టరీనా లేక హెచ్చరికనా? కింద కామెంట్లో నాకు చెప్పండి.